జై శ్రీరామ్. నేను మీ Thota Ramakrishna. క్రైస్తవ్యం ఒక మత వ్యాపారం, దానికి నిదర్శనే నేను ఇప్పుడు చెప్పబోయే విషయం. అల్లూరి సీతారామరాజు జిల్లా గంగవరం మండలం ఉయ్యాల మడుగు అనే ఒక గ్రామం. అది బాగా అతి చిన్న గ్రామం. ఈ గ్రామంలో సుమారు 30 గడపలు ఉంటాయి అనుకుంటా. ఆ 30 గడపలకు ఆ గ్రామంలోని గిరిజనుల భూమి ఆక్రమించి, ఆ ఆక్రమించిన భూమిలో 20 లక్షలు ఖర్చు పెట్టి ఒక చర్చిని కట్టారు. 20 లక్షలు అంటే ఈ క్రైస్తవులకి ఆ 30 గడపల్ని క్రైస్తవులకు మార్చడానికి 20 లక్షలు ఖర్చు పెట్టారంటే వీరికి విదేశాల నుండి ఎంత మాత్రం డబ్బు అందుతుందో మీరు గమనించండి, మీరు అర్థం చేసుకోండి. ఇలా విచ్చలవిడిగా మతాలు మార్చడానికి వీళ్ళకి విదేశాల నుంచి డబ్బులు రావటానికి, వీళ్ళకి సపోర్ట్ చేయడానికి వీళ్ళు కాంగ్రెస్ని ఆశ్రయిస్తున్నారు. వీళ్ళకొచ్చే ఈ అక్రమ మత మార్పిడికి సంబంధించిన డబ్బుని ఆప్చేస్తున్న బీజేపీని వ్యతిరేకిస్తున్నారు. ఈరోజు ప్రతి చర్చిలోని, మొన్న జరిగిన ఎలక్షన్లో ప్రతి చర్చిలోని బీజేపీకి ఓటు వేస్తే మన చర్చిలు పోతాయి, మన చర్చిలు నిర్మించుకోవడానికి మనకు అవకాశం ఉండదు, మన క్రైస్తవ్యం అంతమైపోద్ది అని చెప్పి ఒక తప్పుడు ప్రచారం చేసి వీళ్ళు బీజేపీని గద్దె దించడానికి పాస్టర్ ప్రయత్నం చేశారు. కానీ క్రైస్తవులు చాలా మటుకి, క్రైస్తవులు అంటే అగ్రవర్ణ క్రైస్తవులు కాదండి, కొద్దిగా లో క్యాస్ట్ అంటారు కదా, క్రైస్తవులు చాలామంది కూటమికే ఓటేశారు ఇక్కడ. కానీ ఈ పాస్టర్ల ప్రయత్నం ఏంటంటే బీజేపీ క్రైస్తవుల్ని చంపేస్తుంది, బీజేపీ క్రైస్తవులు ఇలా చేస్తున్నారు. ఇప్పుడు ఈరోజు ఈ గ్రామంలో చూస్తే 30 కుటుంబాలను మతం మార్చడానికి వీళ్ళు 20 లక్షలు ఖర్చు పెట్టారంటే వీళ్ళు దేశాన్ని, ధర్మాన్ని నాశనం చేయడానికి ఎంతలా ప్రయత్నం చేస్తున్నారో, ఈ ప్రయత్నాన్ని అడ్డుకట్టు వేస్తున్న నాలాంటి ధర్మరక్షకులపై కేసులు పెడుతూ, అలాగే ధర్మం కోసం దేశం కోసం పనిచేసే బీజేపీని కూడా వీళ్ళు నాశనం చేయాలని ప్రయత్నం చేస్తున్నారు. ఇకనైనా మన సెక్యులర్ హిందువులు కళ్ళు తెరిచి ఇటువంటి విదేశీ శక్తుల ప్రయత్నాలకు అడ్డుకట్ట వేయాలని, అడ్డుకట్ట వేయడానికి ప్రయత్నిస్తున్న బీజేపీ లాంటి పార్టీలకు, హిందూ సంస్థలకు సెక్యులర్ హిందువులు కళ్ళు తెరిచి సపోర్ట్ చేసి ఇటువంటి విదేశీ భావజాలం పెరగకుండా ఎవరి సంస్కృతిలో వారు ఉండేటట్టు, గిరిజన సంస్కృతిలో గిరిజనులు ఉండేటట్టు, వారి హక్కులను వారి సంస్కృతిని కాపాడడానికి అందరూ సహకరించాలని కోరుకుంటూ మీకు ఈ గ్రామం ఒక వీడియో చూపిస్తున్నాను, చూడండి. జై శ్రీరామ్.
నువ్వు చేసావా?
ఇంకా చేయలేదు బావా.
చేసావు, రన్ అవుతుంది.
అంతే.